ప్రకాశం జిల్లా మార్కాపురంలో వక్ఫ్ సవరణ చట్టం బిల్లును వ్యతిరేకిస్తూ మార్కాపురంలో శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు ముస్లింలు భారీ ర్యాలీ నిర్వహించారు. లౌకిక రాజ్యాంగ ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధంగా తెచ్చిన వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా నిరసనకారులు తెలిపారు. మార్కాపురం వక్ఫ్ పరిరక్షణ సమితి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జామియా మసీదు నుండి గడియార స్తంభం, దోర్నాల బస్టాండ్, ఖమ్మం సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. లౌకిక ప్రజాస్వామ్య ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధమైన చట్టాన్ని సంఖ్యాబలంతో ఆమోదించడం సిగ్గుచేటని, నిన్న సుప్రీంకోర్టు తాత్కాలిక తీర్పుతో ఈ చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకమని రుజువైందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ నల్ల చట్టాన్ని వెనక్కు తీసుకోవాలని, ఇకనైనా రాష్ట్రంలోని భాజపా మిత్రపక్షాలు కూడా రాజ్యాంగ వ్యతిరేక వైఖరి విడనాడి ఈ నల్ల చట్టాన్ని రాష్ట్రంలో అమలు చేయబోమని అసెంబ్లీ తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు. నిన్న సుప్రీంకోర్టు ఇచ్చిన తాత్కాలిక తీర్పు న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని పెంచిందని, తుది తీర్పు ద్వారా ముస్లింలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేసిన జేఏసీ నాయకులు వక్ఫ్ రక్షణ, రాజ్యాంగ రక్షణకై ఎలాంటి త్యాగానికైనా సిద్ధం అని స్పష్టం చేశారు. వక్ఫ్ సవరణ చట్టం వెనక్కి తీసుకునే వరకు నిరసనలు కొనసాగిస్తామని మార్కాపురం వక్ఫ్ పరిరక్షణ సమితి జేఏసీ స్పష్టం చేసింది.